ఏ ఫు న్యూస్కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఇటీవల కన్ను మూసిన ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు నిలువెత్తు విగ్రహాన్ని ఆయన తన పాత్రికేయ ప్రస్థానం ప్రారంభించిన విశాఖపట్నంలో ప్రదర్శించున్నారు ఈ విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ప్రముఖ శిల్పి రాజకుమార్ ఉడియార్కు చెందిన ఉడియార్ ఫైన్ ఆర్ట్స్లో రూపుదిద్దుకుంటుంది విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పల్ నాయుడు కోరిక మేరకు ఈ ఏడున్నర అడుగుల ఎత్తుతో రామోజీ విగ్రహాన్ని కొత్తపేటలో శిల్పి రాజకుమార్ కుమార్ ఉడియార్ తయారు చేస్తున్నారు విగ్రహ తయారీ దాదాపు పూర్తిగా వచ్చింది ఎంపీ అప్పల్నాయుడు విగ్రహాన్ని పరిశీలించి వెళ్ళారు రామోజీరావు అరవై ఏళ్ళ వయసులో ఉన్నప్పటి ఫోటో ఆధారంగా వేక్స్ విగ్రహాన్ని తయారు చేస్తామని శిల్పి రాజకుమార్ తెలిపారు బహుముఖ ప్రజ్ఞాశాలి లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహనీయుడు రామోజీరావు విగ్రహాన్ని తయారు చేసే అవకాశం తనకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నానని రాజకుమార్ అన్నారు రామోజీ ఫిలిం సిటీ అధినేత చిరుకూరు రామోజీరావు గారు ఆయన ఎంతో మందికి పూర్తిదాయకంగా నిలిచినటువంటి మహోత్ మహోన్నత అయినటువంటి మూర్తి విభవించినటువంటి ఆయన విగ్రహం రూప రూపకల్పన చేస్తున్నాము ఆయన విగ్రహం విశాఖపట్నంలో పెట్టేందుకు విశాఖపట్నం బీచ్ దగ్గర ఆయన ప్రస్థానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది కాబట్టి ఆ విగ్రహాన్ని అక్కడ పెట్టాలనేటువంటిది విజయనగరం ఎంపీ కలిసి నాయుడు గారు ఆయన ఈ ఈనాడులో పనిచేస్తారు ఆయన ఆయన ఎంపీగా ఉన్నారు ఇప్పుడు ఆ విగ్రహం అక్కడ విశాఖపట్నంలో ముందుగా రామోజీ ఫిలిం సిటీలో ఇక్కడ చేసిన విగ్రహం ఇంకా పూర్తి కాలేదు నమూనా అయితే తయారు చేసిన అది తయారైన తర్వాత రామోజీ ఫిలిం సిటీకి తరలించి అక్కడి నుంచి వైజాగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యంగా రామోజీరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి అటువంటి కొన్ని లక్షల మందికి ఎంతో ఉపాధి కల్పించినటువంటి ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన చూశాను దగ్గర నుంచి కొన్ని సందర్భాల్లో అటువంటి మహోన్నతమైనటువంటి రామోజీరావు గారి విగ్రహం రూపకల్పన చేయడం మా ఒడయర్ ఫైనాన్స్ కొత్తపేట ఇక్కడ రూపకల్పన చేయడం ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడ విగ్రహాలు రూపకల్పన చేయడం జరిగింది పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చనిపోతే ఇక్కడే మూడు నాలుగు రోజుల విగ్రహ విగ్రహం తయారు చేసి అక్కడ నిజాం గ్రౌండ్స్ లో కార్యక్రమానికి ఇక్కడి నుంచే పంపించడం జరిగింది ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అట్లా ఎంతో మంది చరిత్రకారులు ఇక్కడ నుంచి విగ్రహం తయారు చేయటం ఫిల్మ్ కావచ్చు ఫిల్మ్ యాక్టర్స్ కవులు కళాకారులు అటువంటి మంది విగ్రహాలు ఇక్కడ తయారు చేయడం జరిగింది ముఖ్యంగా రామోజీరావు గారిది ఇక్కడ చేయటం అనేటువంటిది నేను నా చేతిలో రూపు నేను చేయటం అనేటువంటిది అదృష్టంగా భావిస్తున్నాను రామోజీరావు గారి విగ్రహాలు ఆయన పుట్టినరోజు నవంబర్ పదహారవ తేదీ నాటికి మొత్తం పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఫోన్ చేశారు ఎప్పటికీ వాళ్ళకు కూడా విగ్రహాలు చేయాల్సి ఉంది రామోజీ ఫిల్ ఇన్సిటీలో పనిచేస్తూ వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఫోన్ చేసి మాకు విగ్రహం కావాలి మీరు మమ్మల్ని ఆలోచన చేయండి అన్నప్పుడు తప్పకుండా దానికి అయ్యే ఖర్చే తీసుకుని నేను విగ్రహాలు చేస్తాను వాళ్ళకి మాటిచ్చాను ఎందుకు అంటే ఈ రోజు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు అడుగుతున్నారు నెల్లూరు నుంచి కావచ్చు ఇంకా తెలంగాణ నుంచి కావచ్చు చాలా మంది మేము మా స్థాయిలో మేము పెట్టుకుంటాం అనేటువంటిది ఆ భా అది ఆ భావం అయితే వచ్చింది అది తప్పకుండా ఎన్ని చేస్తాం ఎన్ని ఎన్ని వందల రాళ్ళు చేస్తాం ఏం చేస్తాం అనేటువంటిది అది తర్వాత కానీ ముందుగా అయితే విశాఖపట్నం పెట్టిన తర్వాత రాజమండ్రిలో కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది కొంత సంకల్పం ఉంది అది తర్వాత మీకు తెలియజేస్తాను ఏ విధంగా ఈ విగ్రహం అయితే ఏడున్నర అడుగుల బ్యాక్స్ విగ్రహం తయారు చేస్తాం ఈ విగ్రహం కాంస్య విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నం పంపించడం జరుగుతుంది ఇది ఒక ఇరవై రెండో తారీఖు ఎప్పుడు అంటున్నారు దశదన కర్మకు కనీసం ఈ వ్యాక్సిన్ విగ్రహం రామోదర్ ఫిలిం సిటీకి తరలించి అక్కడ నివా